మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వడ్డెర్ల ఆ, కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను వెన్నిక ఎన్నిక చేసినందుకు మా గురువు గారు, పెద్దలు, గౌరవనీయులు, పుట్టపర్తి ఇన్ఛార్జ్, మాజీ మంత్రివర్యులు డాక్టర్ పల్లి రఘునాథ్ రెడ్డి సార్కి, అదేవిధంగా మా పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీమతి పల్లి సింధూర రెడ్డి మేడం గారికి, చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ బాబు సార్కి పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు ఒలిపి శ్రీనివాసులు, పుట్టపర్తి నియోజకవర్గం, కొచ్చేరు మండలం. నేను ఒక సాధారణ కుటుంబంలో కుటుంబంలో జన్మించి పార్టీలో బాగా కష్టపడుకుంటా అంచెలంచెలు ఎదుర్కొంటా వస్తా అంటే మా మండలం కొచ్చేరు మండలం నాయకులు కానీ కార్యకర్తలు కానీ రఘునాథ్ రెడ్డి సారు కృషితో నన్ను ఇంతవాణ్ణి చేసి కొచ్చేరు టౌన్ కన్వీనర్గా, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గం సాధికార కమిటీ వడ్డర్ల కన్వీనర్గా మరియు గవర్నమెంట్ హాస్పిటల్ వైస్ చైర్మన్గా, అదేవిధంగా ఈరోజు మనకి రాష్ట్ర వడ్డర్ల ఆ, కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు జీవితాంతం చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ బాబు సార్కి మరియు పల్లి రఘునాథ్ రెడ్డి సార్కి, పల్లి సింధూర రెడ్డి మేడంకి, తెలుగుదేశం పార్టీకి మా జీవితం ఉండే అన్నాళ్ళు మేము తెలుగుదేశం పార్టీకే వీర విజయులుగా నిలబడతామని ఈ సమావేశంగా చెప్తున్నాం.